నందుని పక్కకు తీసుకొని వచ్చి లాస్య అయితే ఇలా అంటూ ఉంటుంది. నందు, నేను ఈ ఇంట్లో ఉండను, ఈ ఇంట్లో నేను వెళ్ళిపోతాను అని చెప్పి అంటూ ఉంటుంది. ఆ మాటలకు నందు అయితే ఏంటి లాస్య ఏం మాట్లాడుతున్నావు అని చెప్పి అంటూ ఉంటాడు. అవును నందు, నేను నీ ఇంట్లో ఉండను, వెళ్ళిపోతానని చెప్పి బెట్టు చేస్తూ ఉంటుంది. ఆ మాటలకు నందు అయితే ఏం లాస్య ఏమైంది అంటే, అయితే నేను ఇంట్లో ఉండాలంటే నువ్వు ఒక పని చేయాలి, చేస్తావా అని చెప్పి అడుగుతూ ఉంటుంది. ఏంటి చెప్పు లాస్య, చేస్తానని చెప్పి అంటాడు. నువ్వు నన్ను పెళ్లి చేసుకోవాలి, నువ్వు నన్ను పెళ్లి చేసుకుంటేనే నేను ఇక్కడ ఉంటాను, లేదంటే నేను వెళ్ళిపోతాను. నేను కానీ వెళ్ళిపోయానంటే మీ నాన్న నోట్లో తులసి తులసి నీళ్ళు పోయవలసిందే అని చెప్పి అంటుంది. ఆ మాటలకు నందు అయితే చాలా చిరాకుగా వచ్చి అక్కడ కూర్చుని ఉంటాడు. ఇంతలో అనసూయ వచ్చి ఏంట్రా ఏమంటుంది లాస్య అంటే, ఇలా తనని పెళ్లి చేసుకోమంటుంది అని చెప్తాడు. ఆ మాటలు విన్న అనసూయ తులసి వాళ్ళిద్దరూ అయితే ఒక్కసారిగా షాక్ అవుతారు. పెళ్లి చేసుకునే ఉంటుందంట, లేకపోతే ఉండదంట అని చెప్పి అంటూ ఉంటాడు. If you like this video please like, share and subscribe.